పూర్వము కాశ్మీర దేశంలో ఒక బ్రాహ్మణుడు పౌరాహిత్యం చేసుకుంటూ జీవనం గడుపుతూ ఉండేవాడు. అతడికి నిష్ఠురి అనే ఒక కుమార్తె కలదు. ఆమెను సౌరాష్ట్ర దేశమునకు చెందిన మిత్రశర్మ అను ఒక బ్రాహ్మణ యువకుడికిచ్చి వివాహం చేశారు. అతడు చతుర్విధ సారంగపరుడు, ధర్మనిష్ఠుడు. కానీ అతడి భార్య అందం, యవ్వన గర్వంతో భర్తను అత్తమామలను కొడుతూ తిడుతూ పరాయి పురుషులతో కూడి వ్యభిచారిణిగా మారి భ్రష్టురాలై తిరుగుతూ ఉండగా వంశంనకు అప్రతిష్ట తెచ్చిందని అత్తమామలు ఆమెను ఇంటి నుండి వెలివేశారు. కానీ ధర్మాత్ముడైన భర్త తిరిగి ఆమెను ఇంటికి తీసుకొచ్చాడు. చెడు అలవాట్లకు బానిసైన భార్య భర్త నిద్రిస్తుండగా ఒక పెద్ద బండరాయితో అతని తలపైన వేసి చంపేసి ఆ శవాన్ని ఊరి చివర బావిలో పడేసింది. ఇక ఏ ఆటంకం లేక విచ్చలవిడిగా వ్యభిచారం చేస్తూ తను చెడిపోయింది కాక ఊరిలోని కన్యలను, వివాహిత స్త్రీలను మాయమాటలతో తన విటుల వద్దకు పంపి ధనము సంపాదించసాగింది. యవ్వనం ఎంతో కాలం ఉండదు కదా. తర్వాత కొన్ని రోజులకు కుష్టి వ్యాధి వచ్చి చూసేవారు ఎవరూ లేక పురుగులు పడి శరీరం అంతా కుళ్ళిపోయి చనిపోయింది. ఆమెను యమభటులు యమధర్మరాజు దగ్గర ప్రవేశపెట్టగా చిత్రగుప్తుడు ఆమె చేసిన ఘోరాలని యమధర్మరాజుకు చెప్పగా అతడు ఉగ్రుడై భరించరాని శిక్షలు విధించాడు. విటులతో సుఖించినందుకు గాను యమభటులు ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభమును కౌగులింపజేశారు. భర్తను బండరాయితో చంపినందుకు ఇనుప గదతో కొట్టారు. పతివ్రతలను వ్యభిచారులుగా చేసినందుకు సలసల కాగే నూనెలో వేయించారు. చివరకు 15వ జన్మలో కుక్కగా జన్మించిన ఆమె ఆకలి బాధ పడలేక ఇల్లిల్లు తిరుగుతూ అందరితో కొట్టించుకుంటూ తిట్టించుకుంటూ కాలం గడుపుతుండెను. కార్తీక సోమవారం నాడు ఒక బ్రాహ్మణుడు వ్రతం చేసి అన్నమును భుజించుటకు కాళ్ళు చేతులు కడుక్కోవడానికి వెళ్ళగా ఆ అన్నమును ఆ కుక్క తినెను. రోజంతా ఉపవాసం ఉండి సోమవార వ్రత అన్నమును తిన్నందున జన్మాంతర జ్ఞానం కలిగిన ఆ కుక్క, ఓ బ్రాహ్మణోత్తమ, నన్ను కాపాడుము అని మొరపెట్టుకుంది. ఆ కుక్క వృత్తాంతం మొత్తం విన్న బ్రాహ్మణుడు దయతో తన ఒక కార్తీక సోమవార వ్రత ఫలాన్ని దారపోశాడు. ఆ కుక్కకు వెంటనే మోక్షము కలిగి ఒక అందమైన స్త్రీరూపం దాల్చింది. వెంటనే అక్కడికి పుష్పక విమానం వచ్చి ఆమెను తీసుకొని కైలాసానికి వెళ్ళింది.